హాయ్ అండి, అందరికీ నమస్కారం. భర్త చనిపోయిన తర్వాత అతని ఆస్తిపై భార్యకు హక్కు లేదు. హైకోర్టు అనేది ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకుందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకి పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భర్త చనిపోయిన తర్వాత అతని ఆస్తిపై భార్యకు హక్కు ఉన్నా విక్రయించే హక్కు ఆమెకు లేదని హైకోర్టు ఇప్పుడు కొత్త తీర్పు వెలువరించింది. ఈ రోజుల్లో మనుషులు సంబంధాల కంటే డబ్బు, ఆస్తులకే ఎక్కువ విలువిస్తున్నారు. ఆస్తి విషయంలో కుటుంబ సభ్యులు గొడవపడే సన్నివేశాలు ఎన్నో చూశాం. ఆస్తి కోసం సొంత అన్నయ్య, అక్కా చెల్లెళ్ళు కోర్టుకెళ్లారు. అదే కారణంతో ఏదైనా ఆస్తి ఉన్నా అది తమ పిల్లలకు సమానంగా పంచాలని ప్రభుత్వం కూడా ఇలాగే నిర్ణయం తీసుకుంది. అలాగే భర్తకు విడాకులు ఇచ్చే స్త్రీలకు భర్త ఆస్తిలో సమాన హక్కు ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయమే. ఆదాయం లేని స్త్రీకి తన భర్త ఆస్తిలో సమాన హక్కు ఉంటుంది. భర్త చనిపోతే భర్త ఆస్తి భార్యకే చెందాలని హైకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఇప్పుడు భర్త చనిపోయిన తర్వాత అతని ఆస్తిపై భార్యకు హక్కు ఉన్నా విక్రయించే హక్కు ఆమెకు లేదని హైకోర్టు ఒక కొత్త తీర్పును వెలువరించింది. భర్త మరణానంతరం అతని ఆస్తిపై భార్యకు పూర్తి హక్కు ఉంటుందనేది పరమసత్యం కాదు. ఎందుకంటే భర్త ఆస్తిపై భార్యతో పాటు అతని కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, పిల్లలు కూడా సమాన హక్కులు కలిగి ఉంటారు. భర్త పూర్వీకుల ఆస్తిపై భార్యకు ఇకపై ఎలాంటి హక్కు ఉండదు. బదులుగా ఆమె మెయింటెనెన్స్ కోసం ఇవ్వాలనే నిబంధన మాత్రమే ఉంటుంది. భర్త మరణానంతరం అతని ఆస్తిపై అతని భార్యకు పూర్తి హక్కు ఉంటుంది. అతనికి పిల్లలు లేదా మనుమలు ఉన్నట్లయితే వారు కూడా ఈ ఆస్తికి అర్హులు. భర్త చనిపోయిన తర్వాత కూడా ఆస్తిని విక్రయించాలంటే భార్య, పిల్లలు లేదా వారసుల సమ్మతిని పొందాలని ఢిల్లీ హైకోర్టు ఇప్పుడు ఒక కొత్త తీర్పు జారీ చేసింది. భర్త మరణానంతరం అతని పిల్లలకు అతని పిల్లలతో పాటు భార్యతో సమాన హక్కులు ఉంటాయి. భర్త ఆస్తిని జీవితాంతం అనుభవించే హక్కు భార్యకు ఉంది. కానీ ఆమె ఆస్తిని విభజించటం లేదా విక్రయించడం అనే నిర్ణయాన్ని ఆమె స్వయంగా తీసుకోలేరు. అందరూ అంగీకరిస్తేనే ఈ పని జరుగుతుందని ఢిల్లీ హైకోర్టు తీర్పు వెలువరించింది.